హాయ్, నమస్తే, welcome to VSK News TV. సినీ పరిశ్రమలో కొందరు మీడియాను, జర్నలిజాన్ని అడ్డం పెట్టుకొని సినిమాలను, కొత్త సినిమాలను రేటింగ్ విషయంలోనూ ఇతరత్ర కాపీ రైట్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో బ్లాక్మెయిల్ చేస్తున్నటువంటి జర్నలిస్టుల విషయం తరచు మనం వింటే ఉన్నాం. చాలాసార్లు వివాదాస్పదమైనటువంటి వార్తలు రాసి ఇబ్బంది పెడుతున్నటువంటి జర్నలిస్టుల టాపిక్ కూడా విన్నాం. అందులో ప్రముఖంగా వినపడేది మూర్తి గారు, సినిమా journalist. ఇతని పూర్తి పేరు వేదుల సూర్యనారాయణమూర్తి అలియాస్ దేవిప్రియ. ఈ సినిమా journalist చాలాసార్లు సినిమాలకు నెగిటివ్ రిపోర్ట్ రాస్తానని, మార్కులు తక్కువ ఇస్తానని, మేము డిసైడ్ చేసే సినిమా జయాపజయాలు కూడా డిసైడ్ అవుతాయంటూ కూడా వివాదాస్పద తీరు ప్రవర్తిస్తానంటూ కూడా చాలాసార్లు రూమర్స్ రావడం జరిగింది. అయితే సినిమా రిలీజ్ విషయంలో ఇతను చాలా డ్రామాలు ప్లే చేస్తాడు. సినిమా రిలీజ్కి ముందు, సినిమా రిలీజ్ తర్వాత రేటింగ్ విషయంలో, రివ్యూల విషయంలో సినిమాలను గందరగోళంలో పడేస్తారంటూ కూడా చాలాసార్లు వివాదాస్పదమైంది. దాంతోపాటు సినిమా ఈవెంట్లలో సినిమా సాంకేతిక నిపుణులను వివాదాస్పద ప్రశ్నలు అడగడం లేదా ఇబ్బందికరమైన ప్రశ్నలు అడగడం, వ్యక్తిగతంగా ప్రశ్నలు అడగడం, ఇట్లాంటి తరచూ మనం చూస్తూనే ఉంటాం. ఈ మధ్యకాలంలో కూడా మనం చూసాం చాలాసార్లు ఇతని గురించి ఏదో ఒక వార్త వైరల్ అవ్వడం కూడా. అందుకే కాబోలు తెలుగు ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ ఇతన్ని 6 మాసాలు సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది ఈరోజు. ఇకనైనా జర్నలిజం పేరు మీదనో, భావస్వేచ్ఛ పేరు మీదనో వ్యక్తిగత విషయాలను చర్చించడం, వ్యక్తిగత విషయాలని రాద్ధాంతం చేయడం, ఎదుటి వ్యక్తి మనోభావాలు దెబ్బతీసేటటువంటి వాక్యానాలు కానీ వాక్యాలు కానీ చేయడం, ఇవన్నీ కూడా స్వయం నియంత్రణలో ఉండాలని, ఇక నుంచి ఇట్లాంటి వాళ్ళకి తగిన బుద్ధి వస్తుందని మనం ఆశిద్దాం.